Telangana Gaddar film awards వేడుక మరి కాసేపట్లో ప్రారంభం కానుంది. హైదరాబాద్ హైటెక్స్ వేదిక అవార్డుల ప్రదానోత్సవం జరగబోతోంది. 2024తో పాటు 2014 నుంచి 23 వరకు ఉత్తమ చిత్రాలకు అవార్డులు అందివ్వబోతున్నారు. గత కొన్నేళ్లుగా ప్రభుత్వం నుంచి తెలుగు సినిమా అవార్డుల కార్యక్రమం జరగకపోవడంతో ఈ కార్యక్రమాన్ని కన్నుల పండుగగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పాల్గొంటారు. మరోవైపు తెలుగు సినిమా పరిశ్రమలోని ప్రముఖులు ఈ వేడుకకు తరలివస్తున్నారు. 2024తో పాటు 2014 నుంచి 23 వరకు ఉత్తమ చిత్రాలకు అవార్డులను అందివ్వబోతుండగా 2024లో ఉత్తమ చిత్రంగా ప్రభాస్ నటించిన కల్కి ఎంపికవగా ఉత్తమ నటునిగా పుష్ప 2కు అల్లు అర్జున్ అవార్డు అందుకోబోతున్నారు. ఇక రెండో ఉత్తమ చిత్రంగా పొట్టేల్, మూడో ఉత్తమ చిత్రంగా లక్కీ భాస్కర్ ఎంపికయ్యాయి. ఉత్తమ దర్శకునిగా కల్కి మూవీకి నాగ్ అశ్విన్ గద్దర్ పురస్కారం అందుకోబోతున్నారు. గద్దర్ ఫిలిం అవార్డుల కార్యక్రమం సినీ పరిశ్రమకు ఒక సువర్ణాధ్యాయంగా నిలవబోతుంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట్, మరి కాసేపట్లో తెలంగాణ గద్దర్ ఫిలిం అవార్డ్స్ వేడుక ప్రారంభం కాబోతోంది. ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ఇప్పటి వరకు ఎవరెవరు అక్కడికి చేరుకున్నారు? అప్డేట్స్ ఏంటి?
తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసినటువంటి తెలంగాణ ఫిలిం గద్దర్ అవార్డ్స్ కి సంబంధించి కమిటీ ఏదైతే ఉందో అది చాలా పకడ్బందీగా చేస్తున్నది. ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు రాకుండా సెలబ్రిటీస్ అందరికి కూడా మొత్తం కూడా అన్ని తగిన సదుపాయాలు కూడా కల్పించడం జరిగింది. ప్రస్తుతం ఎవరైతే ఇన్విటేషన్స్ తీసుకున్నారో వారందరూ కూడా సినీ సెలబ్రిటీస్ మొత్తం కూడా ఇప్పుడిప్పుడే వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈవెంట్ 7 గంటలకు ఆ ప్రాంతంలో స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఈవెంట్ కూడా స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉండటంతో ఈలోపు సెలబ్రిటీస్ అందరూ కూడా ఇప్పుడైతే వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు మనం చూడొచ్చు, Telangana film development corporation chairman అయినటువంటి దిల్ రాజు, దాంతో పాటు ఆ జ్యూరీ కమిటీలో ఉన్నటువంటి వారు కూడా కాసాని శ్యామ్ కానీ ఇటు మురళీమోహన్, ఇలా ఎవరైతే ఉన్నారో కమిటీ జ్యూరీ మెంబర్స్ తో పాటు ఆహ్వానం అందుకున్నటువంటి సెలబ్రిటీస్ అందరూ కూడా వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. వారందరూ కూడా వారికి కేటాయించినటువంటి సీట్లలో కూడా వాళ్ళు కూర్చున్న పరిస్థితి అయితే ఉంది. అయితే లోపల మాత్రం ఈవెంట్ కూడా చాలా ఆహ్లాదకరంగా జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ యొక్క కార్యక్రమానికి వ్యాఖ్యాతగా అంటే మాత్రం ఇప్పుడు సుమా కనకాలతో పాటు ఇటు మరొకరు శ్రీముఖి, వీళ్ళిద్దరు కూడా ఈ మొత్తం కూడా కార్యక్రమాన్ని పోస్ట్ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ కార్యక్రమంలో చాలా వరకు కూడా కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు కూడా, అంటే తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించే విధంగా కూడా కార్యక్రమాలు కూడా చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే చాలా మంది సినీ సెలబ్రిటీస్ అయితే వారందరూ కూడా రావటం, ఇక్కడ రెడ్ కార్పెట్ దగ్గర వాళ్ళు కూడా మీడియాకి సరే వాళ్ళు అలా ప్రజెంట్ అయ్యి కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. లోపల మరి వీరందరూ మాట్లాడతారా లేదా, అంటే అవార్డు తీసుకున్న తర్వాత వారి యొక్క అభిప్రాయం కూడా చెప్తారా లేదా అనేది కూడా తెలియదు. ప్రస్తుతం అయితే సినీ సెలబ్రిటీస్ అయితే ఇప్పటికే రావడం జరిగింది. ఇప్పటికే ఆహ్వానం అందిన వాటిలో మాత్రం చాలా మంది కూడా సెలబ్రిటీస్ అంటే ముఖ్యంగా మనం పెద్ద స్టార్స్ కూడా చూసుకోవచ్చు. అల్లు అర్జున్, దాంతో పాటు ఇటు విజయ్ దేవరకొండ, ఇలా స్టార్స్ ఏవైతే ఉన్నారో వారందరూ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
Okay,
మెగాస్టార్ చిరంజీవి మాత్రం ప్రస్తుతం ముసోరిలో షూటింగ్ లో ఉండటం వల్ల ఆయన రావట్లేదని కూడా ఆయన ఒక క్లారిటీ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈవెంట్ కు మాత్రం చాలా గ్రాండ్ సక్సెస్ కావాలని కూడా ఆయన నిర్వాహకులు కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేశారు. Sumitra.
right, thank you Venkat.